అందరికీ నమస్కారం మిత్రులారా. అవాంఛిత రోమాలు, వాంఛిత రోమాలు కాదు. వాంఛిత రోమాలు తల మీద వస్తాయి, ఏవైతే నాకు లేవో అవి. అవాంఛిత రోమాలు ఎక్కడైతే రాకూడదో అక్కడ ఎక్కువ రావడం, దీన్ని అవాంఛిత రోమాలు అంటే Unwanted hair. అంటే చాలామందికి, అంటే జెంట్స్కి ఓకే గడ్డం మీసాలు వస్తే బాగానే ఉంటుంది, కానీ కొంతమందికి లేడీస్కి వస్తాయి గడ్డాలు మీసాలు కనిపిస్తూ ఉంటాయి. దానికోసం దానికంతా బ్యూటీ పార్లర్కి వెళ్ళి కష్టాలు పడుతూ ఉంటారు అది తీయించుకునే దానికి. అది తీస్తే మళ్ళీ వస్తూనే ఉంటాయి కొంతమందికి. అంటే కారణాలు చాలా ఉంటాయి. అంటే హార్మోన్ ఇంబ్యాలెన్స్ బేసికల్గా దాని గురించి చెప్పుకుంటారు. హార్మోన్స్ ఇర్రెగ్యులర్ కావడం వల్ల, ఓవర్ వెయిట్ కావడం వల్ల, స్ట్రెస్ లెవెల్స్ పెరగడం వల్ల, కొన్ని మెడిసిన్స్ వల్ల కూడా సైడ్ ఎఫెక్ట్స్ వస్తూ ఉంటాయి. దీనికోసం చాలామంది వాడు కష్టాలు పడుతూ ఉంటారు, దాన్ని ఏదో మేనేజ్ చేస్తూ ఉంటారు. కానీ వాటిని తగ్గించుకోవడానికి ప్రకృతి వైద్యం ఆయుర్వేదంలో కొన్ని మెథడ్స్ ఉన్నాయి. కాకపోతే ఇవి మనం రెగ్యులర్గా మన మెడికల్ షాప్, అదే మన వంటింట్లో ఉండేటి అయితే కాదు, ఒక మందు లెక్క మనం తయారు చేసుకోవాలి దీన్ని, తప్పదు. మనం యూజువల్గా అందుకే ఇటువంటి ఏదైనా ఉన్నా కానీ చెప్పం, ఎందుకంటే అందరికీ దొరకవు, ప్లస్ అందులో ఓపిక తక్కువ కదా. మనకి ఇంట్లో ఉన్నాయంటే వెంటనే చేసుకోవచ్చు, ఎక్కడున్నా ఎత్తుకొని తెచ్చుకోవాలి అనే ఉద్దేశంతో చాలామంది చేయరని మనం చెప్పము. కానీ ఇది చెప్పాల్సి వస్తుంది, ఎందుకంటే ఇటీవల వచ్చేటువంటి మెసేజ్లు కానీ కాల్స్ కానీ దీని మీద ఎక్కువ అవుతున్నాయి. సార్ Unwanted hair తగ్గించడానికి చెప్పండి చెప్పండి అని చెప్పి అడుగుతున్నారు. అందుకోసం అని చెప్పి దీన్ని షేర్ చేస్తున్నాము. దీనికి మనకు కావాల్సినటువంటి పదార్థాలు హరిదళము అని చెప్పి దొరుకుతుందండి. ఇది మామూలుగా రెగ్యులర్గా వాడేటువంటి కాదు, ఇది ఖచ్చితంగా ఒక మూలిక. ఏదైనా ఆయుర్వేదిక్ షాపులు, అంటే ఈ బ్రాండెడ్ షాపులు కాదు, ఈ బ్రాండెడ్ మెడిసిన్స్ అమ్ముతుంటే అక్కడ కాదు, ఏదైనా ఈ మూలికలు అమ్ముతుంటారు ఆయుర్వేదవే, డైరెక్ట్గా మీకు కావాలంటే ఫ్రెష్గా దొరుకుతుంటాయి, అక్కడికి వెళ్ళి తెచ్చుకోవచ్చు. అంటే ఈ ఉసిరిక ఉసిరికాయలు కానీ, మోదుగు చెట్టు కానీ, తుమ్మ చెట్టు కానీ, వీటికి సంబంధించి వేళ్ళు ఇవన్నీ దొరుకుతూ ఉంటాయి. కొంచెం ఎక్కడుందో ఒకసారి వెళ్ళి ఒకసారి తెచ్చుకుంటే సరిపోద్ది, మనం తయారు చేసుకోవచ్చు దీన్ని. అక్కడ హరిదళము అని చెప్పి దొరుకుతుంది. ఈ హరిదళము, దాంతోపాటు గుగ్గిలము అని చెప్పి దొరుకుతుంది. ఏ గుగ్గిలమైనా పర్లేదు, తెల్ల గుగ్గిలం అయితే ప్రశస్తం అంటారు. సరే, గుగ్గిలము తీసుకోవాలి. దాంతోపాటు సున్నం కావాలి. ఈ సున్నము గుల్ల సున్నం అయితే బాగా పనిచేస్తుంది, లేదంటే పర్లేదు మనం ఈ కిల్లి షాపులో ఉండేటువంటి సున్నం అదైనా వేసుకోవచ్చు. ఇంకా తెల్ల సున్నమే వాడండి, దాంట్లో మళ్ళీ కలర్స్ వస్తుంటాయి, అది కాదు, తెల్ల సున్నం మాత్రమే తీసుకోవాలి. ఈ మూడు దొరికితే మీరే ఇంట్లో Unwanted hair కి తయారు చేసుకోవచ్చు ముందు. ఎందుకంటే చాలా కంపెనీస్ కూడా ఈ హరిదళాన్ని వాళ్ళ వాళ్ళ క్రీమ్స్లో కానీ లోషన్స్లో కానీ ఎక్కువ వాడుతున్నారు. అందుకని ఈ హరిదళము తెచ్చుకుంటే అది ముందు ఒక తులం అంటారు, అంటే పది గ్రాములు. పది గ్రాములు హరిదళము, గుగ్గిలము ఇరవై గ్రాములు, సున్నము నలభై గ్రాములు. One is to two is to four ఇదే రేషియోలోనే కలపాలి. మీరు పది గ్రాములు కాదు ఇరవై గ్రాములు తీసుకు మీ ఇష్టం, ఎలా అయినా చేసుకోండి. But one is to two is to four రేషియోలో కలిపితేనే అది మీకు పనిచేస్తుంది. సో ఈ one is to two is to four రేషియోలో దీన్ని తీసుకొని నూరండి, మెల్లగా నూరాలి. మళ్ళీ చెప్తున్నాను, మిక్సీలో వేయొద్దు, గ్రైండర్లో వేయొద్దు. ఓకే, మీరు నూరాల్సిందే. నీళ్ళలో నానబెట్టేసి, హరిదళం కొంచెం గట్టిగా ఉంటే నీళ్ళలో నానబెట్టి దాన్ని ఖచ్చితంగా నూరాలి. గుగ్గిలం కానీ ఏదైనా సరే కొంచెం టైం కేటాయించాలి. మీకోసం మీరు టైం కేటాయించకపోతే ఇంకెవరి కోసం కేటాయిస్తారండి? కాబట్టి ఈ మూడు తీసుకొని నూరి పేస్ట్ లెక్క అయితే దాన్ని కొంచెం నీళ్ళలో వేసి ఉడికించండి. ఆ నీళ్ళంతా కొంచెం ఆవిరి అయిపోయిన తర్వాత ఆ పేస్ట్ లెక్క ఏదైతే తయారవుతుందో ఆ పేస్ట్ని తీసి ఎక్కడైతే మీకు వెంట్రుకలు ఉన్నాయో అక్కడ అప్లై చేయండి. అప్లై చేసి ఆరిపోయిన దాకా ఉంచండి. నీడన ఆరాలి, ఎండలో కాదు. నీడలో ఆరిన తర్వాత ఎలాంటి దులిపేస్తే పోతూ ఉంటుంది. ఆ దులిపేస్తే పోయే దాంట్లో మీకు ఆ వెంట్రుకలు ఊడిపోతాయి, దానికి ఊడిపోయి పడిపోతూ ఉంటాయి. అంత పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. కొంచెం హరిదళం దొరకడం, ఒరిజినల్ దొరకడం కొంచెం కష్టం, కానీ ట్రై చేయండి. చాలా వాటిలో చాలా చోట్ల దొరుకుతాయి, కొన్ని జెన్యూన్ ఉంటాయి. ఓకే, కల్తీలు చేయకుండా నిజాయితీగా వ్యాపారం చేసేవాళ్ళు ఉంటారు. సో అటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు ఈ హరిదళంగాన్ని తెచ్చుకోగలిగితే మీకు ఎక్కడ Unwanted hairs ఉన్నా సరే క్లియర్ అయిపోతుంది. మండలం రోజుల్లో బాడీ మొత్తం క్లీన్ చేసుకోవచ్చు అంట, అంత అద్భుతంగా పనిచేస్తుంది. ఇంకోటి చెప్పనా, దీంట్లో పోయి శాశ్వతంగా పోతాయి, ఒకసారి పోతే మళ్ళీ రావు ఇంకా. ఎందుకంటే అందుకే ఈ కాంబినేషన్ ఇక్కడ ఇస్తున్నాం. అది ఊడిపోవడంతో పాటు అక్కడ మళ్ళీ పెరగకుండా క్లోజ్ అయిపోతుంది. అది అంత పర్ఫెక్ట్గా అద్భుతంగా పనిచేస్తుంది. మీరు ఎక్కడ లేదు ఇటువంటిది. మీరు బయట తెచ్చుకున్నా కానీ పూసుకుంటే మళ్ళీ వస్తే మళ్ళీ పూసుకుంటూ ఉండాలి ఈ హెయిర్ రిమూవర్లు అన్నీ కూడా. కానీ దీంట్లో ఊడిపోవడం జరిగితే that is శాశ్వతం అంటారు. అంత అద్భుతంగా పనిచేస్తుంది. ఇంత మంచి రిజల్ట్ ఉన్నప్పుడు కొంచెం తిరిగి తెచ్చుకుంటే తప్పే ఉంటుంది కదా. ట్రై చేయండి మిత్రులారా. దీంట్లో రీసెంట్గానే మన ఆశ్రమంలో ఒక పేషెంట్ చెప్తే వాళ్ళు ఉత్తరాఖండ్ నుంచి తెప్పించారు దాన్ని, హరిదళం అని. సూపర్. నిజం చెప్పాలంటే దాని స్మెల్ కానీ అసలు ఎక్కడైతే మనం అప్లై చేస్తున్నామో అక్కడ అప్లై చేసిన తర్వాత అక్కడ ఆ స్కిన్ స్మెల్ చూస్తే కానీ చాలా అద్భుతమైనటువంటి వాసన వస్తుంది ఆ రోజంతా కూడా. అంత బాగా పనిచేస్తుంది. ఆవిడకి మూడు రోజులు పోయాయి. అంటే ఇక్కడ గడ్డం ఉండేది, బాగా గడ్డం ఒకటి, మీసాలు మొత్తం ఉండేది కాదు, ఒక సైడ్ ఏదో కనిపించేది, ఎలా కనిపించేది, నల్లగా దూరం నుంచి చూస్తే కూడా కనిపించేది. ఆవిడ చెప్తే ఎవరో ఉన్నారంట, తెప్పించుకున్నారు. తెప్పించుకుంటే ఇక్కడే మనమే నూరాం, మనమే నూరి తయారు చేసాము. జస్ట్ పూసారు. నైట్ సాయంత్రం పూట పూసుకోండి అని చెప్పాం, ఎందుకంటే డే టైంలో మనకు ట్రీట్మెంట్లు అవుతుంటాయి కాబట్టి వద్దని చెప్పాం. సాయంత్రం పూట పూసుకోండి అని చెప్పాం, పూసుకున్నారు. జస్ట్ త్రీ డేస్లోనే అసలు ఊడిపోయి లేవు, అసలు నాదేనా అన్నట్టు చూసింది ఆవిడ. అంత అద్భుతంగా పనిచేస్తుంది ఇది ఒరిజినల్ వాటి. ట్రై చేయండి, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో తెప్పించుకొని మీరు కానీ ట్రై చేయగలిగితే మీరు కూడా ఈ ఫీలింగ్ని ఎంజాయ్ చేయొచ్చు. సరేనా? మరోసారి మరో వీడియోతో మనం కలుసుకుందాం. నమస్తే.